అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చిరుసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
స్థానిక పోలయ్య గిరిజన కొనదిన గిరిజన కాలనీలో ఉంటున్న పోలయ్య మరియు అలేఖ్యన అఖిల అఖిల దంపతులకు పుట్టిన పాప కొమరగిరి జ్యోతికి ఆరోగ్యం బాగలేనందువలన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడికి దృష్టికి తీసుకొస్తే సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్ర గారి ఆధ్వర్యంలో వాళ్ళిద్దరికీ పిలిచి కౌన్సిలింగ్ చేసి ఆ పాపని మద్రాసులో వైద్యం నిమిత్తం అందరి దగ్గర విరాళాలు సేకరించి పంపించడం జరిగింది.
అఖిల.
ఆపరేషన్ సక్సెస్ చేసుకొని మళ్ళీ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళకి వాళ్ళ దంపతులకి సజావుగా నెల సరుకులు సంయుక్త సేవా సంస్థలో ఆధ్వర్యంలో ఇవ్వటం ఎంతో సంతోషకరం. ఇలాంటి బాధితులకి మరింత సహాయం చేయవలసిందిగా, ఎవరైనా సరే విరాళాలు అందించవలసిందిగా, ఇలాంటి వాళ్ళకి కనీస సహాయం చేయటం మా మానవతా దృక్పథంలో స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా మరి కొంతమందికి వీళ్ళకి ఇంకా సహాయం అవసరం అయ్యేటట్లుంది, అది కూడా పూర్తి చేయవలసిందిగా సంయుక్త సేవా సంస్థ తరఫున వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్రకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. త్వరగా ఆ పాపకి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని సంయుక్త సేవా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సహాయం చేసిన దాతలకు అందరికీ నాకు వందనాలు. ఆపరేషన్ చేసిన వాళ్ళకి అందరికీ, సహాయం చేసిన వాళ్ళకి వందనాలు. నాకు సరుకులు ఇచ్చారు సార్లు, దాతలు, వందనాలు. ఆపరేషన్ సక్సెస్ అయింది. వచ్చినాం, ఇంటికి వచ్చాము, తీసుకొని చూపించుకొని
ఎక్కడ చెన్నై
మద్రాసులో ఆపరేషన్ చేయించుకొచ్చాము.
సహాయం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సహాయం సహాయం చేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
సంయుక్త సేవా సంస్థ ఈ పాప జ్యోతిక కదా, జ్యోతి కొమరగిరి జ్యోతి ఆపరేషన్ నిమిత్తం చెన్నై హాస్పిటల్లో కేవలం ఇరవై రెండు వేలతోటి వైద్య సహాయం అందించడం జరిగింది.
జ్యోతి. జ్యోతి.
ఇరవై రెండు వేలు మాత్రమే వాళ్ళకి ఖర్చు అయ్యాయి. అక్కడ చాలా మేజర్ ఆపరేషను. ప్రతి ఒక్క దాత కూడా ఈ ఇలాంటి చిన్న పెద్ద వైద్యానికి పెద్ద మనసుతో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా సంయుక్త సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి సహాయాలు ఇంకా కూడా చేయాలని కోరుకుంటున్నాం. కావలి లాంటి, నెల్లూరు లాంటి హాస్పిటల్స్ కంటే చెన్నై హాస్పిటల్స్లో అది మేజరు ఆపరేషను, అందులో తలకి ఇరవై రెండు వేలు అనేది చాలా ఆశ్చర్యకర ఆశ్చర్యకరంగా ఉంది. తక్కువ చిన్నపిల్లల హాస్పిటల్ లాగా ఉంది. చిన్నపిల్లల హాస్పిటల్లో అంత తక్కువ వైద్యం చేయటం నిజంగా ఆ డాక్టర్లకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కరోజు ఖర్చు వీళ్ళది కొమరగిరి పోలయ్య వాళ్ళ దంపతుల కూతురికి ఆపరేషన్ నిమిత్తం చెన్నైలో వాళ్ళని రిసీవ్ చేసుకున్న రమేష్, పుష్పేంద్ర, శ్రీవాత్సవ్, ఇమ్రాన్ వాళ్ళకి సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇమ్రాన్.
ఎందుకంటే వీళ్ళు చదువుకున్న వ్యక్తులు కాదు, వీళ్ళకి చెన్నై నగరంలో ఏది ఎక్కడో కూడా తెలియని పరిస్థితుల్లో వీళ్ళని అక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకొని తిరిగి మళ్ళీ వాళ్ళని కావలి పట్టణానికి తిరిగి తీసుకొచ్చిన దాకా పూర్తిగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు సంయుక్త సేవా సంస్థ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా సరే ఇంత తక్కువ అమౌంట్ తోటి చెన్నైలో, చెన్నై లాంటి నగరంలో ఇంత పెద్ద వైద్యాన్ని ఇరవై రెండు వేలతోటి చేపించడం అన్న చాలా గొప్ప విషయం. దానికి సంబంధించినంత వరకు మా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా తరచుగా పాల్గొనాలని, ఈ దాతలు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.